Hi hello welcome to ManaLoMouni. చక్రాలు వడియాలు, పిండొడియాలు చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా రావాలి అనేది నేను ఇవాళ చూపించేస్తాను. సో నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కొలతలతో సహా చూపించేస్తాను నేను మీకు. బియ్యం అయితే ట్వెల్వ్ అవర్స్ మినిమం నానితేనే చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. పిండి అయితే చాలా మెత్తగా గ్రైండ్ అయితేనే కానీ వడియాలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. పిండి వడియాలకైతే ఏ గ్లాస్ అయితే మీరు క్వాంటిటీ తీసుకున్నారో రైసు, అదే గ్లాస్తో six or seven glasses water పడతాయి. కాకపోతే కొత్త బియ్యం పాత బియ్యం దానివల్ల కొంచెం ఒక గ్లాస్ అటు ఇటుగా మనం పిండికి చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో అందుకనే మనం పక్కన ఏంటంటే కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నామంటే ఏదన్నా అవసరమైతే గబక్కన యాడ్ చేసుకోవడానికి ఉంటుంది. మేమైతే మాత్రం దానిలో జీరా ఒక్కటే యాడ్ చేసాము. కావాలి అంటే కొంచెం పచ్చిమిర్చి సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకొని దించిన తర్వాత యాడ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. పొయ్యి మీద ఉండంగా కారం అదంతా యాడ్ చేస్తే కలర్ షేడ్ అయిపోయిద్ది పిండి. వడియాలు పెట్టడానికి ముందు కావాల్సింది పేషెన్స్. ఎందుకు అని అంటే చాలా బాగా ఉడకాలి. పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయి అన్నమాట. సో పిండి వడియాలు అయితే చాలా త్వరగానే అయిపోతాయి, కానీ చక్రాల వడియాలకు మాత్రం చాలాసేపు ఉడకాలన్నమాట. మేమైతే ఈ లోపు అది పెట్టేలోపు ఆల్రెడీ పైకి వచ్చేసి పెట్టేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఈ పిండి గట్టిపడిపోయిద్ది కాబట్టి మేము ఆ పిండి ఉడికేలోపు తీసుకొచ్చి పైన ఇది పెట్టేసామన్నమాట. కానీ కొంచెం మనం ఏం చేయాలంటే ఫస్ట్ పెట్టుకునేటప్పుడు డస్ట్ అదంతా చిమ్ముకొని కొంచెం వాటర్ చల్లుకొని అప్పుడు మనం పేపర్ వేసుకుంటే మన చుట్టూ ఉన్న దుమ్ము ఏదన్నా ఉన్నా కానీ ఉడియాల మీదకి పడకుండా ఉంటుంది అనమాట. మేము ఇటుకలకు కూడా కవర్లు అవి కట్టామన్నమాట. సో ఎవరైనా కానీ పెట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం ఉడియాల పిండి చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఉడికేదాకా వెయిట్ చేసి అప్పుడు పెట్టుకుంటే ఉడియాలు చాలా బాగా వస్తాయి అన్నమాట. కష్టం అనుకోకుండా సంవత్సరానికి ఒక్కసారి పెట్టుకుంటే మనం సంవత్సరం మొత్తం తినొచ్చు అనమాట, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వడియాల్ని. ఇది చక్రాలు వడియాలన్నమాట. చక్రాలు వడియాలకి పిండి ఒకటికి నాలుగు పడుతుంది అనమాట. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో మీరు అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట కొలత. చాలాసేపు ఉడకాలి. చక్రాలు వడియాలకి మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. ఎందుకంటే చక్రాల గిద్దల్లో అది పట్టేసిద్ది అనమాట. దానివల్ల ఎవరిష్టం వాళ్ళది. చూసారా ఎండలో ఎంత కష్టంగా ఉంటుందో, కానీ బాగా తడుపుకుంటూ పిండి పెట్టుకోవాలి, లేదంటే లాస్ట్కి వచ్చేటప్పటికి గట్టి పడిపోయిద్ది అనమాట. నాకు వచ్చిన దానిలాగా ఏదో కొంచెం ట్రై చేశాను. అలా అలా టూ డేస్ ఎండబెట్టాం మేమైతే. చూసారా ఎలా గలగలలాడిపోతున్నాయో చక్రాలు అయితే మెరుస్తున్నాయి.
చాలా బాగా వచ్చాయి చక్రాలు పిండొడియాలు అయితే. వడియాలు పెట్టాలి అనుకుంటే మనం ఎర్లీగా లేచి ఎండొచ్చేలోపు మనం పెట్టేసి పక్కకు వచ్చేసేయాలి. బాగా ఎండగా ఉన్న టైంలో అయితే వన్ డేలోనే ఎండిపోతాయి అసలు. కొంచెం ఏదన్నా మనకి డౌట్ ఉంటే టూ డేస్ పెట్టుకుంటే సరిపోతాయి. చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటాయో టేస్టీగా. బయటవి దానికన్నా కానీ మన చేతులతో మనం చేసుకొని వండినవి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షనే వేరు అసలు. కానీ కుదరని పక్షంలో తప్పదు, కానీ మనం బయటే కొనుక్కుంటాము. కానీ ఓపిక ఉండి కొంచెం కనుక మనం టైం స్పెండ్ చేసామంటే చాలా హ్యాపీగా మన చేతులతో మనం వండుకొని హ్యాపీగా తినొచ్చు. చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఆ ఆనందమే వేరు, మన చేతులతో వండుకొని మన చేతులతో మనం చేసుకున్నది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. Please subscribe my channel.